ఆ పబ్లిక్, ఇప్పుడు మా రాముల తాతను పిలిచేయాల కదా, మరి పెద్ద మనిషి ఏం చేస్తున్నాడో అరుచుకున్న దంపాన్రి. తాత ఏందయ్యాల్టి వార్త?
అయిపోయిందిరా లచ్చులు, అంతా అయిపోయింది. 6 నెలల శాత 6 నెలల కట్టం అంతా గంగార్పణం అయిపోయింది. ఏమిటికిరా ఇక శాత చేసి? ఎయ్ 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 ఇక ఖర్చుల ఖర్చు, ఇక ఏం చేస్తాం మరి? ఓ 20 గుంటలు అమ్ముకున్నాడే అవుతుంది, ఏం చేస్తాం మరి ఇక? కానీ కానీ
వడ్లు వాగుల కలితేంది, గొడ్లు గోదాట్లో పోతేంది అన్నట్టున్నది ఈ ముసలోని కథ. ఏమో పోయినయి మునిగిని అనుకుంటా పుట్టుగా తాగుతున్నాడు, ఏంది కావచ్చు? ఓ తాత ఏంది అంగడి?
ఏమొచ్చా నువ్వు ఏమో ఈడికొచ్చి ఇత్తులు కథకాయని దీర్ఘాలు తీస్తావు, ఆడ్చేదాను తీర్చేదాను పీకో అల్కదా కొదా రాయరా గుద్దు గిలాసాలలో మంది ఇట్లనే వస్తా అరాలు కదా కూడా.
మూతి మీద గుద్దితే ముంగడి పనులన్నీ రాలాలే ముసలోడా. చేసే కోళ్ళు విడిచిపెట్టి ఏమో పెగ్గుల మీద పెగ్గులు కొడుతున్నావు, ఏమైంది చెప్పు నీకు?
ఏంది ఆర్తలు తీసుకురావాలన్నా? అరే నువ్వేమన్నా మనిషి పుట్టుకే పుట్టినా అనే మాసిన ముఖం దానా? ఆ ఏసీ రూమ్లో కూర్చొని కడుపుల సల్లా కదలకుండా రాసిచ్చిన వార్తలు చదివే నీకు బయట ఎన్ని వానలు కొడతాయి, ఎంత వరదలు పోతాయి, ఎన్ని పంట పొలాలు ఆగమవుతాయి అనేది ఏమైనా తెలుస్తాను ఆయన నీకు? ఎలుక మొఖం దానా ఏం మాట్లాడుతుందిరా ఇది? ఏయ్
ఏమాగమైతున్నాయి అయ్యా నీయి? రోజు బొత్తవల్గా తింటూనే ఉంటివి, యాలగాంగల్నే పుట్టుగా తాగుతూనే ఉంటివి, ఏం తక్కువైంది నీకు?
అగో ఇంట్లో ఆర లస్కులు దాని అల్పపు మాటలు. నా కాట ఏం రంది లేదు అట్లా. 20 గుంటల పత్తి పెడితే ఎంత పెట్టుబడి అవుతుందో ఎరికేనా నీకు? కొట్టుడు మందులకి ఎంత అవుతాయి, అడుగు మందులకి ఎంత అవుతాయి, కలుపు కూళ్ళకి ఎంత అవుతాయి, మొత్తం పత్తిత్తులకి ఎంత అవుతాయి, ఎన్ని రూపాయలు ఖర్చులు అవుతాయి అనేది ఎరికేనా దానికి? ఇప్పటి వరకు అన్ని పెట్టుబడులు పెడితే పంట చేతికి వచ్చే యాళ్లకు ఈ వజ్రాన్ని వానలు చేయబట్టి గంగార్పణం అయిపోయింది. ఎంత రంది ఉంటుంది రా మన రైతులకు.
బుజ్జి, నా 2 ఎకరాల పత్తి తాగమైంది.
ఇంకా వానికి ఎంత రంది ఉండాలి చెప్పు.
మరి మనమైనా ఏం చేత్తమే అన్నా, కాలం కన్నెర్ర చేసినప్పుడు ఎవ్వలైనా ఏం చేస్తారు చెప్పు?
అదే అది కాదురా లచ్చులు, 7 కాలమై కరువు చేస్తాందిరా అంటున్నావు. నా పత్తి చేను ఎంత ముద్దుగున్నాయిరా, చెట్టు నిండా కాయలు ఇరుగా కాచిందిరా అంటున్నావు. ఈ ఏడు ఇంకొక 10 వద్దులైతే పంట అంత చేను 10 క్వింటాల పత్తెలు రా. ఎంత ఆగమైపోయారా ఏడు పంట చేనులు. ఏరా ఇక ఏం చేస్తాం మరి, ఏం చేస్తాం మరి?
అంత మునిగం అయిపోయింది. అయితే
అటు పంటంతా పోయిందనుకుంటేనే మందెత్తున్నావు, మరి ఇదో ఇంతంత ఖర్చే కాదే తాత.
ఏం చేయాలి మరి? ఈ వారం దినాల సంధి ఓ ముసలు దగ్గి ఉంచినట్టు ఒకటే ముసురు ఎదురు గాలిలే, దానికి అంత వణుకుడు పెడుతుంది మరి. ఇక పంట పొలాలన్నీ ఆగని అని రంది పడతా వీడ ఏ రాముల తాత రంది పడక ఇగో ఇంతంత మందాగాని పట్టుకొచ్చిండు, కూర్చొని తాగుతాను. పనులు ఏమున్నాయి, ఏం చేయాలి?
ఈ వానలు పాడైపోను, ఇంకో 2-3 వద్దులు ఉన్నాయటనే.
ఇక అయిపోయింది లచ్చలు, అంతా అయిపోయింది ఇక. ఇంకో 4-5 రోజులు ఇదే వానలు అంటే ఉన్నదంతా చేనులు చెలుకలు దున్ని మాయజొన్నలు వేసుకునే ఉత్తమం పని, అదే పని అయ్యో.
ఏగా మాయజొన్నలైతే అప్పులో సరిపోతా?
మరి అప్పులు సరిపోకపోతే ఏం చేస్తాం? మరి పంట పండకపోతే ఇంకా అప్పులు తీసుకొచ్చి పెడతావా? ఉన్న భూములు అమ్ముకొని అప్పులు కట్టుకుందాం. మరి మన రైతులకు మిగిలింది ఏమున్నది ఇక?
పాపం రైతులకు ఎప్పుడు చూడు ఏదో ఒక గోసనేనే తాత. కాలం కాకుంటే గోసే, కాలం గట్టిగా అయినా గోసే, అన్ని మంచిగుండి పంటలు వండితే గిట్టుబాటు ధర లేక గోసే. ఎన్ని గోసలేనే పాపం రైతన్నలకు.
ఏడు ఏ ఒక్క రైతు ముఖంలో ఆనందం కానొస్తుంది అర లచ్చలు? అసలు ఆ ఉత్సాహమే లేదు. అసలు దసరా బతుకమ్మ పండుగ అంటే ఎంత దండిగా ధన సంపదగా ఉండేదిరా. ఆ ఆనందం ఏ ఒక్క రైతు ముఖంలో కానిత్తలేదు. అసలు రైతుల ముఖంలో నెత్తురే లేదు రాచిన.
కూలి పక్క పడితే సర్కల్ పక్క పడితే తాత ఎయ్యి మందు ఏం చేస్తాం?
అంతే అంటారా?
అవు అవు, ఆ అన్న అన్నట్టు ఈ ఏడు కాలం కరువు వచ్చింది, ఇక వచ్చే ఏడు లేదా అనే తాత ధైర్యంగా ఉండాలి. ఎన్నో చూసినోనివి నువ్వే గట్ల ధైర్యం చెడితెట్లనే.
ఏడు కాకపోతే వచ్చేడు పండదా, వచ్చేడు కాకపోతే మళ్ళీ ఎత్తే ఏడు పండదా అని ఏటా అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెడుతూనే ఉన్నాము. అది జాడిచి తంతనే ఉన్నది. ఏనాడురా మనం బాగుపడేది? బువ్వను పండించే రైతుకు ఆ బువ్వను కడుపు నిండా తినే యోగ్యత లేకపోయా కదరా లస్కులు. రైతుల గతి ఎంత కర్వబచ్చ కదరా. సరే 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 అని ఓ పిల్ల, ఏడన్నా బతుకమ్మ పండుగకు ఊరికి వస్తాడా లేదా మరి?
నువ్వే పుట్టెడు బాధలు చెప్తివి, ఇక నేను పండుగకు వచ్చి నీకు ఖర్చు పెట్టియాలి నానే.
అరే ఓ తిక్కల్దానా, బతుకమ్మ పండుగ అంటే ఏంటిదే? మన telangana ఇంటి ఆడి బిడ్డల పండుగ, దండి పండుగ. అసంటి బతుకమ్మ పండుగను దండిగా జరుపుకోం. ఆయన ఇంట్లో బియ్యపిత్తులు లేకున్నా ఊరిని కాసే తల్లికి బోనం ఎట్లయితే అండుతామో, ఇంట్లో నయాన రూపాయి లేకున్నా బతుకమ్మ పండుగకు ఇంటి ఆడిబిడ్డల కోసరానికి ఎంత ఖర్చు అయినా పెడతామే మేము. నువ్వైతే పండుగకు రా, అప్పో సప్పో చేసైనా నీకు ఎసొంటి పట్టుబట్టలు కావాలో నేను కొనిస్తా, నువ్వైతే రా. సరే సరే, ఇక మేము జరంత మంది ఎక్కువ ఏందో మాట్లాడతాను అనుకోకు, తప్పు తీసుకోకు. అయ్యో కడుపులో ఏతో ఉండి అట్లా మాట్లాడతానా, ఇక నీకు కడవార్తలు అయితే చదువుకో ఏమనుకో.
మా రాముల తాతనే కాదొల్లా, ఈ వానలు జయంగా ఇప్పుడు చాలా మంది రైతులు కూడా మస్తు గోసపడుతున్నారు. మొదట్లనేమో వర్షాలు లేక అవస్థలు పడితే ఇప్పుడు పొట్టు పొట్టు దంచుతున్న వానలు జయంగా పత్తి చేనులు మొత్తం జాలు పట్టి పత్తి మొక్కలన్నీ ఎర్రబడుతున్నాయి. ఇకటు యూరియా దొరకక కూడా ఇంత పంట నాశనమైంది. మొత్తానికైతే ఏ పంట కూడా ఆశాకరం లేకుండానే అవుతున్నది. మరిగా ఈ వానలు ఇప్పటికైనా వెనకకు మరి రైతులకు ఆయంత నాలుగిత్తులన్న దక్కేటట్టు చేయాలనని ఆ వర్ణదేవుణ్ణి మన జోర్దార్ తరపున కూడా చేతులెత్తి మొక్కుతున్నాం.